నేడు మన జీవితాల్లో ఉన్న మగవారి అనేక పాత్రలను మనం గుర్తు చేసుకోవాలి. కుమారులుగా వారు తమ తల్లిదండ్రులను గౌరవిస్తారు మరియు వారికి మద్దతుగా ఉంటారు. అన్నలుగా వారు మన పక్కనే ఉంటారు, మన కలలను ఆచరణలో పెట్టమని ప్రోత్సహిస్తారు. భర్తగా వారు మన పక్కన నడుస్తారు, ఆనందాన్ని, బాధను పంచుకుంటారు. తండ్రులుగా పిల్లల కలల్ని పోషిస్తారు, జీవన పాఠాలు నేర్పుతారు మరియు ఆప్యాయతతో ప్రేమిస్తారు. స్నేహితులుగా వారు మనల్ని ఎత్తి నిలబెడతారు, ఆనందాన్ని పంచుకుంటారు మరియు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. మన భవిష్యత్తు కోసం శ్రమిస్తారు. రక్షకులుగా వారు తమ ధైర్యముతో కాపాడుతారు. ఈరోజు మన జీవితాల్లోని మగవారిని గౌరవించడానికి ఒక నిమిషం తీసుకుందాం. వారి త్యాగాలు, వారి ప్రేమ మరియు వారి బలం. ప్రతి కుమారుడు, అన్న, భర్త, తండ్రి మరియు స్నేహితుడికి మీకు మనమందరం కృతజ్ఞులము.